మొత్తం వస్తున్నానా? ఎంత తీసుకొచ్చావేందయ్యా?
బాబా ఇది ఒక రకమైన మేత బాబాయ్, మాగులూరులో తెచ్చా ఇది. ఇది దీంట్లో పోషకాలు బాగా అధికంగా ఉంటాయంట. ఇది గనక బర్రె గేదెలు తింటే పాలు బాగా ఎత్తాయంట, దానా ఖర్చు తగ్గిద్దంట, ఈ పొటేళ్ళు మేకలు కూడా మేతాయంట.
అయ్యా ఈ ఈ లోపులో ఇది దీనికంటే ఇంగ్లీష్ గడ్డి పెట్టుకుంటున్నారు కదా, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
అది కూడా బాగానే ఉంది కానీ దీని పోషకాలు దానికి ఉండవు.
ఇదంటే జిలా బోలా అని ఆడవాళ్ళు జిలా అని పోరు కదా కోయటానికి, మగవాళ్ళే పోవాల్సి వచ్చింది కదా.
అది కరెక్ట్, అదొక మైనస్ ఉంది, అదొక మైనస్ ఉంది,
చెప్పు. ఇప్పుడు అదే ఇంగ్లీష్ గడ్డి అయింది అనుకో, నువ్వు ఉండా లేకపోయినా పిల్లలు పిల్లలు పోయినా కోసుకొని వస్తారు కదా తలకు ఎప్పుడైనా.
కరెక్టే.
నీకు బరిగొడ్లు ఉండయి, జీవాలు ఉండయి, ఒక టాటా ఏస్ ఉంది, ఇవన్నీ పనులు పెట్టుకుంటే ఎట్టబ్బా?
ఒకసారి ఓ నువ్వు చెప్పింది కరెక్టే కానీ ఇది జల వచ్చింది, ఎండ కొయ్యలేం కానీ పొద్దున్నే కానీ సాయంత్రం కానీ కోసుకోవచ్చు. ఒకటి
అయ్యా పొద్దున్నంటే నీకు ఈ లోపల స్వభావులు ఎక్కడైనా కొట్టారనుకో సపోజ్, పోవాల్సి వచ్చింది, అప్పుడు ఏం చేస్తావు?
పోవాలి పోవాలి. అందుకే దీన్ని ముదరనీయకుండా లేతలో ఒక ఐదు అడుగుల్లో ఉండగానే తెచ్చుకుంటే
ఐదు అడుగులు కాదయ్యా, నాలుగున్నర లోపులో వస్తే బరిగొడ్లకి నువ్వు ఎలాంటి కింద తొక్కుడు బొక్కుడు ఏమి ఉండదు.
ఉండదు,
ఏదన్నా మితిమించిన దానికి ఐదున్నర అయింది అనుకో, ఇదే సైజు వేసింది కర్ర. ఈ సైజు వస్తే నువ్వు ఏడ ఏడ తింటాయి దంటూ చెప్పు, ఏడ తింటాయి చెప్పు.
తినం. దానికి ఇంకొక ఉపాయం ఉంది బాబాయ్, మిషన్ ఉంది,
మిషన్ ఉంది, ఆ మిషన్ మిషన్ ఖరీదు ఎంత అయింది, నీకు వచ్చేది లాభం ఎంత, నువ్వు దాని మిషన్ తీసుకొస్తే ఎంత చెప్పు, దానికి కూడా చెప్పు. బాగానే పాయింట్ బాగానే ఉంది, నువ్వు మిషన్ తీసుకొస్తావయ్యా, నీకు ఎన్ని బరిగొడ్లు ఉండే
ఇప్పుడు దానా ఇప్పుడు జీవాలు ఉండే, ఇప్పుడు దానా కూడా పొలం ఇచ్చే ఇచ్చే పని లేదు.
చెప్పు చెప్పు.
దాని ఇది చెప్పలేదు. ఇదే ఇది ఒక బరిగొడ్డు మేసే మేత, ఒక గేదె మేసే మేత ఇరవై పొటేళ్ళు మేస్తాయి.
ఇది మిషన్లో పెట్టుకొని అది వస్తాయి. మిషన్లో వేసుకుంటే ప్రశాంత బ్రహ్మాండ బలం
ఏంది మనం దీన్ని పెట్టుకుంటే ఇంకో పని పెట్టుకోకుండా పొద్దున్నే చేసుకోవాలి,
అయితే అయితే దీనికంటే పోషకాలు ఎక్కువ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు నీకు.
ఎక్కువ.
రైతు రైతుకు కూడా మంచి పాల ధరలు బా బాగానే గుడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి. బొక్కు పైన దూడ తీసుకొచ్చినా కూడా ఇది అంటు మెత్తి బలం వచ్చింది.
అయితే
అదే ఇంగ్లీష్ గడ్డి తీసుకొస్తావు, బర్రె కట్ట అంటే అయినా కట్టదు. ఇంగ్లీష్ గడ్డి ఏంటంటే లోపలంతా జిల, లోపల జిలండి,
చెప్తే కానీ మరి ఎక్కువగా
అది కూడా ఎండలో కొయ్యలేం
అయిగాడ అయిగాడ ఎండకు కోయలేవు. అయినా ఒకళ్ళు ఎండకు కోసుకొచ్చి వేసినా కాడ ఆ చివర్ల వరకే తింటాయి.
అంటే
కతిమ కాడ ఏం చేసిద్ది అంటే తొక్కి కాళ్ళ కింద వేసి తొక్కిద్ది.
తొక్కిద్ది కదా, దాన్ని ఏం చేస్తావు? దెబ్బలు వేస్తావు. ఆ దెబ్బలు వేసుకున్నా కూడా ఎరువు కాదు అది.
కాదు
ఇదైందనుకో కుళ్ళిపోద్ది.
కుళ్ళిపోయింది
మా రైతుకి ఎంత చేస్ట్ అనుకుంటున్నావు?
అది.
ట్రక్కు పదిహేను వందలు అయినా రెండు మూడు వేలు అయినా తీసుకెళ్తారు.
అవును
ఆ ఇంగ్లీష్ గడి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళరయ్యా అది.
తీసుకెళ్దాం బాబాయ్. ప్రశ్నలు అడిగి సమాధానాలు కూడా బాబాయ్ బ్రహ్మాండం చెప్పాడు. అది ఎవరికైనా కానీ అర్థమయ్యేటట్టు. అర్థమైందా? బాబాయ్ చెప్పినట్టు మనం చెప్పలేకపోయాం, అది కరెక్ట్.
ఎందుకంటే ఆయన పని ఎందుకంటే దీంతో అనుభవ అనుభవశాలి.
అనుభవశాలి కాబట్టి.
అనవశాలి కాదయ్యా. ఇప్పుడు ఇప్పుడు అనుకున్న టైంలో మనకు ఒక పనికి వెళ్తాం, ఆ పని అయిద్దో కాదో తెలియదు.
లేట్ అయింది.
ఇప్పుడు చేలో జొన్న పెట్టుకున్నావు, అజ్జ బుజ్జాయింపు.
అవును అవును
నువ్వు కాకపోతే నీ భార్య పోయి ఆయన కోసి ఆడ పెట్టిద్ది.
అవును
బావా నేను కోసి ఆడ పెట్టాను పలా తీసుకొచ్చుకో అనిద్ది.
పోయితే అది
అమ్మ నువ్వు పెందలాడి పోయి కొయ్యి, ఎండాలటప్పుడు పోతే జిలా అయిద్ది అని చెబుతూ తర్వాత అయినా ఇప్పుడు ముందు ప్రస్తుతానికి పొద్దున్నే నాలుగు గొడ్లు మేపు కావాలి.
మనం అన్నం తర్వాత అయినా వండుకోవచ్చు, అది
ఆ గొడ్ల నుంచి మనం ఏదో ఆదాయం ముందు కావాలి.
ఏదో ఒకటి ఆదాయం పొందుకోవాలి.
ఐఐటికి ఏమైనా గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీ ఏమైనా ఇస్తుందా?
ఇప్పుడైతే మనకు దాని ఎవరో తెలియదు బాబాయ్, తెచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
ఇప్పుడు ఆహా
ఎట్టా మాలూరు దగ్గర ఒక రైతు ఎట్నే మేపుకుంటుంటే, అయ్యా ఇటు సంగతే కత్తి నేను ఒక అరెకరం విత్తనం నాటుకుందాం అనుకుంటున్నాను అని అడిగితే, సరే కోసుకోయా.
లేదయ్యా, మన మన సచివాలయంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ డాక్టరు మన మన ఊరికే ఏదన్నా నీకేదన్నా పశువులు దానా కానీ ఏదన్నా ఇత్తనాలు కానీ అన్నీ మన గవర్నమెంట్ డాక్టర్ని సంపాదిస్తే నీకు అడిగితే ఏమన్నాడు?
నేను డాక్టర్ గారిని అడిగా బాబా. డాక్టర్ గారిని అడిగితే, అయ్యా కిరణ్ ఆ అవకాశం ఉంది, కానీ అది ఎప్పుడు మీటింగ్ పెడతారో అది మనం కరెక్ట్గా చెప్పలేం.
దాని
పెట్టినప్పుడు ఇచ్చినా మనకి ఏదో కొద్దిగా ఇస్తారు కానీ నీకు ఎకరాలకి ఎకరాలకి ఇవ్వమంటే ఇయ్యరు. ఒక ఏంది నువ్వు దాన్ని కొద్దిగా ఇచ్చి దాన్ని డెవలప్ చేసుకొని తర్వాత ఎకరాలు ఎకరాలు నీకు నచ్చినంత వేసుకోవాలి అని చెప్పాడు డాక్టర్ గారు.
అయ్యా ఇప్పుడు కొత్త కొత్త రకం జొన్నలు వచ్చినాయి. ఐదు ఐదు కిలోలే, ఐదు కిలోల నుంచి ఎకరం దాకా పెట్టుకోవచ్చు.
అది అది
అది బాగా బాగా ఈ ఇసుకలో కలిపి చిమ్మితే దంటు కూడా ఇంకొక రకంగా వచ్చింది. మనకి ఎట్ట వచ్చింది అంటే దంటు ఇది లేదు, మందార పువ్వు అలాగొచ్చింది దంటు. అది ఇంకా బోసు బోగు గొడ్లకు నాణ్యం.
మెత్తగా ఉంటుందా?
ఇంకా ఆ మోపునికి వచ్చేళ్ళకి మన మందార చెట్టు లేదు, ఆ పువ్వు అలాంటి ఇచ్చింది దంటు. ఆ మావులూరులో సంత మావులూరులో వేసారు, ఎర్రగా ఉంది.
ఎర్రంగా ఉంది అది, రెడ్ నేపియర్
ఆ రెడ్ నేపియర్ అది కూడా గొడ్లకు సూపరు.
కరెక్ట్. అయితే డాక్టర్ గారు అన్నారు, ఆయన చెప్పమని చెబుతాను కానీ వేరే చోట ఉందని గుడికోడ అవసరం చెప్పాడు. అప్పుడు తెచ్చా కానీ అది నేల గట్టిపడి బతకల.
అయ్యా ఎస్మంటి ఏం చేస్తావంటే వేసాకాలం రాగానే నువ్వు లైన్ చేసుకోవాలి.
అది
నువ్వు ఇప్పుడు ఇప్పుడు చేసుకున్నావు అనుకో, ఇప్పుడేముంది ఇంకా నువ్వు ఇదే అదే ముందు రోజులు చేసుకున్నావు అనుకో, ఈ లోపల నువ్వు నువ్వు కోస్తాక నలుగురికి అమ్ముకోవచ్చు, నీ కుటుంబం గడిచిద్ది.
అది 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 గడిచి
ఇప్పుడు నువ్వు ఇప్పుడు చే ఇప్పుడు చేసావు, ఎప్పుడు ఎండాకాలం చివరికి వచ్చిద్ది, ఎవరు కొంటాడు? అందరి చేలో మేత ఉంది.
అప్పటి నీళ్ళు ఉండిలే, నీళ్ళు అవకాశం దగ్గరపాటని అవకాశం ఉంది.
బాబా ఏం లేదు, మేత ఎక్కువగా ఉందనుకో ఇప్పుడు మన దగ్గర ఉన్న పది పొట్టేలతో పాటు ఇంకో పది తెస్తా, మిషన్ పెడతా, మిషన్ తెచ్చుకొని ఎట్ట కట్ట మిషన్ తెచ్చుకొని వేస్తా.
మిషన్ పెట్టుకుని కట్ చేసుకోవచ్చు.
ఇంకా మేత మిగులుతుందంటే ఉండా పడతోటతో పాటు ఇంకొకటో రెండు పడతోలు తెస్తా, ఓ రెండు మోపులు మన ఆటో వేసుకొని పోవటం, కోసి దాంట్లో వేసుకోవటం. మేత కూడా ఒక్క బార కోసేలకు నువ్వు మోపు
అయితే ఇది బాగానే అయిద్దిలే కానీ ఇవన్నీ బాగానే ఉండవు, ఎంత బాగానే ఉంది కానీ నువ్వు కోసే సమయం నీకు ఎప్పుడు తీరుతుంది? ఎలుగు మిషన్ ఉందా? ఎలుగు మిషన్ ఉందా?
ఉంది.
దానికి ఎప్పుడు పోతావు?
ఉంది ఏదో టయానా పని చూసుకోవాలి.
ఏదో టైం చూసుకోవటమే,
ఇప్పుడు ఒక ఆటో ఉంది, అర్జెంటుగా నా ఒక రైతు ఫోన్ చేసిండు, కిరణం ఎక్కడుండావయ్యా ఏందంటే, నేను పలానా దిక్కుండానయ్యా బాబా ఏంది సంగతులు అంటూ, అయ్యా అర్జెంటుగా ఒక ఇద్దరు ఇద్దరు నాకు నలుగురు కూలోళ్ళని మాగట్టు కాడ కలుపు తీయాలయ్యా అంటావు. నువ్వు ఉంటే చెప్పు, లేకపోతే లేదంటావు, వస్తానంటావు. ఈ పని ఆపుకుంటావుగా,
ఆపుకోవాలి. అప్పుడు ఎండైనా వానైనా జలైనా
ఆపుకుంటావుగయ్యా, ఆపుకుంటావు. ఇప్పుడు ఇవాళ బాడీకి బాగొట్టుకుంటే రేపు చెబుతారా?
చెప్పరు చెప్పరు
అదే ముందుగానే చేసావు, ఎండాకాలం చేసావు అనుకో, ఎంత రిస్క్ ఉండదుగా నీకు.
ఉండదు ఉండదు.
హాయ్ ఫ్రెండు, హాయ్. మన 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 వీడియోకి లైక్ చేసేవాళ్ళు లైక్ చేయొచ్చు. ఏదన్నా తప్పుగా ఉంటే ఏదన్నా మళ్ళీ సలహాలు ఇస్తే మళ్ళీ ఏమన్నా రకంగా మాట్లాడమంటే మాట్లాడతాం. బాయ్.